హాయ్ అండి, అందరికీ నమస్కారము. వీకెండ్ కదా, అందులోనూ శ్రావణ మాసం కదా అని ఏదైనా టెంపుల్కి వెళ్దామని డిసైడ్ అయిపోయి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చాను. ఇది మాకు కొంచెం దగ్గరలో ఉంటుందండి మా ఇంటికి. సో అందుకని టెంపుల్ విజిట్ చేద్దామని వచ్చాను. అంతకుముందు కూడా చాలాసార్లు వచ్చాను. కాకపోతే ఈసారి శ్రావణ మాసంలో రావడం కొంచెం ప్రత్యేకత. సరే, ఈ టెంపుల్ గురించి చాలామంది చాలా బ్లాగ్స్, చాలా వీడియోస్ ఇలాంటివి చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఉంటారు. అన్నీ చూపించారు, అనువనువు చూపించారు ఈ టెంపుల్ ఓపెన్ అయిన కొత్తలో. కానీ మీకు తెలియని కొన్ని నిజాలు నేను చెప్పాలని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు. సో ఈ టెంపుల్ గురించి నేను చూసిన ప్రతి ప్లేస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చెయ్యను, కానీ ఈ టెంపుల్ వెనుక ఉన్న రహస్యాలు అవి అయితే చెప్పాలని అనుకున్నాను. సో ముందు టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు తులసిమాల అయితే తీసుకొని నేను స్టార్ట్ అయిపోయానండి శ్రీవారి దర్శనానికి. నేను ఎక్కువగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటప్పుడు తులసిమాల మాత్రం కంపల్సరీగా తీసుకువెళ్తుంటాను. ఆయనకి చాలా ఇష్టం తులసిమాల అంటే. ఇంకా తులసిమాల తీసుకొని అలా మెట్ల దారి నుంచి వెళ్ళిపోయాము. ఆ మెట్ల నుంచి నడుస్తూ ఉంటే ఆయన నామాలు వినిపిస్తున్నాయండి, గోవింద నామాలు. చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ముందు ఆయన దర్శనం చేసుకున్న తర్వాత మీకు అన్నీ చెప్పాలని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాను. ఇంకా వెళ్తూ ఉంటే మనకు మెట్లు ఎక్కుతూ ఉంటే లెఫ్ట్ సైడ్లో నారాయణుని దశావతారాలన్నీ అక్కడ ప్రతిష్టాపన చేశారండి. ప్రతి అంటే టెన్ దశావతారాలు కూడా మీరు అక్కడ చూడొచ్చు. చూడండి, ఇది శ్రీకృష్ణ అవతారము. సో ఇలా దశావతారాలు కనిపిస్తాయి. పాలరాతి విగ్రహాలతో చెక్కిన ఆ విగ్రహాలు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫోన్ అయితే ఎలా ఉండదండి మనకి లోపలికి దర్శనానికి వెళ్ళిన తర్వాత. సో ఫోన్ అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి దర్శనం వెళ్ళొచ్చిన తర్వాత ఫోన్ అనేది తీసుకోవాలి. సో లోపలైతే షూట్ చేయడానికి వీలు లేదు. సో మొత్తానికి మెట్లెక్కి పైకొచ్చాను. దర్శనం చేసుకోవడానికి వెళ్ళి అండ్ దర్శనం కూడా అయిపోయిందండి. సో ఇక్కడ చూసారు కదా, దీపాలంకరణ చేశారు. తిరుపతిలో సాయంత్రం మాటలు మనకి పల్లకి సేవకి ముందు ఇలా దీపాలంకరణ చేసి ఆయన పల్లకి సేవ చేస్తారండి. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా దీపాలతో అలంకరించి ఆయనకి సేవ అయితే చేశారు. మేము వెళ్ళేసరికి అయిపోయిందండి. సరే, ముఖ్యంగా అసలు విషయం చెప్తాను. ముందుగా ఈ టెంపుల్ వచ్చేసి మానేపల్లి గ్రూప్ ఆఫ్ జ్యువెలరీస్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి ఈ టెంపుల్ వచ్చేసి. ఇది వాళ్ళకి అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉండేవి ఇక్కడ. ఆ అగ్రికల్చర్ ల్యాండ్స్లో రెండు వేల పదమూడులో ఈ టెంపుల్కి శంకుస్థాపన చేసి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. కానీ చాలా అంటే చాలా ఆటంకాలు వచ్చాయి టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్న టైంలో. నిజంగా మనము చాలా చూడడానికి ఇదేనా అని అనుకుంటాం, కానీ దాని వెనకాల ఉన్న కష్టం అంతా ఇంత కాదు, అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. తొమ్మిది సంవత్సరాలు కష్టపడ్డారండి ఈ టెంపుల్ కోసం. రెండు వేల పదహారులో ఏప్రిల్ పంతొమ్మిదిన మానేపల్లి జ్యువెలర్స్లో one of the owner and brother అయిన రామారావు గారి వైఫ్ ఒక లిఫ్ట్ ప్రమాదంలో ఆవిడ కింద పడిపోయి ఆవిడ స్పైన్ కర్వ్ అనేది కంప్లీట్గా విరిగిపోయింది. ఆవిడ అప్పుడు కోమాలోకి వెళ్ళిపోయారు. నిజంగా అప్పుడు వాళ్ళు వెంకటేశ్వర స్వామిని వేడుకొని, స్వామి మేము నీ టెంపుల్ని కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మాకెందుకు ఈ ఆపద కలిగిస్తావని చెప్పేసి, నా మాకు నువ్వే దిక్కు, ఎందుకు మమ్మల్ని ఒంటరి వాడిని చేస్తావు అని చెప్పి వాళ్ళు గట్టిగా సంకల్పించుకున్నప్పుడు ఆవిడ మళ్ళా కోమాలోంచి తిరిగి వచ్చి మళ్ళీ యథాస్థితికి రావడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి రెండు వేల పదహారులో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇంకా టెంపుల్ కన్స్ట్రక్షన్ అనేది ఇంకా వేగవంతం చేసి కుంభాభిషేకాలు అవి చేసి ఇంకా కంప్లీట్ అయితే చేశారు. ముఖ్యంగా ఈ టెంపుల్ రూపకర్త శిల్పి వచ్చేసి డిఎన్వై సప్తలి గారండి. ఈయన అమెరికాలో చాలా టెంపుల్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ముచ్చింతల సమతామూర్తి టెంపుల్ మీకు తెలుసు కదా, ఆ ప్రాజెక్ట్కి ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయనకి ఈ ప్రాజెక్ట్ కూడా అప్పగించారన్నమాట. సో ముఖ్యంగా విగ్రహం గురించి చెప్పాలి అంటే ఈ విగ్రహము పన్నెండు అడుగులు, అంటే వెంకటేశ్వర స్వామి మూల విరాట్ పన్నెండు అడుగులు ఉంటారండి. ఆయన ఆయన దివ్య మంగళ రూపం చాలా బాగా తీర్చిదిద్దారు. ఇంకా ఇక్కడ అస్సలు విషయానికి వస్తే మెయిన్ కోనేరు. కోనేరు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేము ఇక్కడ వీకెండ్లో వెళ్ళాం కాబట్టి చాలా క్రౌడ్గా ఉందండి. సో కోనేరు గురించి చెప్పాలి అంటే ముందుగా కోనేరులోకి వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్లో వరాహమూర్తి కనిపిస్తారు. సో తిరుపతిలో ముందు వరాహమూర్తిని దర్శనం చేసుకున్నాకనే మూల విరాట్ని దర్శనం చేసుకుంటాం కదా, అలాగే ఇక్కడ కూడా ముందుగా కోనేరు ఎంట్రన్స్ దగ్గర లెఫ్ట్ సైడ్లో వరాహమూర్తి విగ్రహం అయితే కనిపిస్తుంది. అలాగే కోనేరు ఎదురుగా కూడా మనకి శ్రీవారి పాదాలు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి నామాలు కనిపిస్తాయి చూసారా, సేమ్ అలాగే యాజ్ it is ఇక్కడ కూడా అలాగే పెట్టారు. సేమ్ నాకు తిరుపతిలో ఆ శ్రీవారి పాదాలు కాలినడక స్టార్ట్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. సో కోనేరు విషయానికి వచ్చేస్తే ఇక్కడ కోనేరు మధ్యలో జలనారాయణ స్వామి ఉంటారండి. మన శ్రీవారు ఆయన శేషతల్పం మీద పవలించి ఉంటారు. ఆయనని జలనారాయణ స్వామి అంటారు. చూస్తున్నారు కదా, ఈ విగ్రహం వచ్చేసి నల్లరాతి విగ్రహము. ఈ విగ్రహం ఆకాశాన్ని చూస్తూ పడుకున్నట్టు ఉంటుంది. ఈ జలనారాయణ స్వామి ఎక్కడన్నా ఇలా ఆకాశాన్ని చూస్తూ పడుకున్నట్టు ఎందుకు ఉంటారో చెప్పనా? దేవతలు అడిగారంట, ఎప్పుడు భూలోకంలో ఉంటావు, అక్కడ భక్తులనే చూస్తూ ఉంటావు, మరి మా సంగతి ఏంటి స్వామి అన్నప్పుడు, సరే మిమ్మల్ని కూడా చూస్తాను అని చెప్పేసి ఈ అవతారంలో ఆయన ఇలా పడుకొని పైన ఆకాశంలో ఉన్న దేవతలను చూసి ఆశీర్వదిస్తూ ఉంటారంట. అందుకే ఆయనకి జలనారాయణ స్వామి అంటారు. కోనేరు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆదిశేషుని మీద నాట్యం ఆడుతున్న బాలకృష్ణుడు కనిపిస్తాడండి. నిజంగా చాలా బాగా అనిపించింది. సో మొత్తానికి ఇలా దర్శనం చేసుకుని వెళ్ళిపోయేటప్పుడు మెట్ల దారి పైన గోపురాలు కూడా ఇంత అందంగా కనిపించాయి చీకట్లో. నిజంగా టెంపుల్కి వెళ్ళి వస్తాము మనము, అంటే చూడడము, దర్శనం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఆ టెంపుల్ గురించి మనము ప్రతి అంటే శోధించి విషయం తెలుసుకున్నప్పుడు అక్కడ కలిగే అనుభవం వేరండి. నాకు ఇన్ని రోజుల నుంచి టెంపుల్ గురించి అంటే పలానా జ్యువెలర్సీ వాళ్ళు ఇలా కన్స్ట్రక్షన్ చేశారు అని మాత్రమే తెలుసు. అండ్ ఆ తర్వాత నేను టెంపుల్ గురించి తెలుసుకున్న తర్వాత చాలా ఆశ్చర్యపోయాను. నిజంగా వాళ్ళు ఎంత అదృష్టవంతులు కదండి. శ్రీనివాసుడు వాళ్ళ చేత ఎంతటి మహత్కార్యానికి శ్రీకారం చుట్టించాడు. గోవిందా గోవిందా.